రూపంలో అందించి తదనంతరం గౌరవ వందనం స్వీకరించడానికి వేదిక మీదకి ఆసక్తులు అవుతున్నారు సాదర ఆహ్వానం సార్ కడప జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ వారు గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు తనలో ఎందరో అశులు బాసారు మాన ప్రాణాలను తన ధాన్యాలను ఋణప్రాయంగా విమర్శ అలా విసర్జించారు మరి వారందరినీ తలుచుకుంటూ ఆ ఆనంద క్షణాలను అంటే మనకు స్వాతంత్రం వచ్చిన ఆ ఆనంద క్షణాలను దాస శృంఖలాల నుంచి జస్టిస్ మైనారిటీ వెల్ఫేర్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ నష్యం మొహమ్మద్ ఫరీఖ్ గారు జెండా ఆవిష్కరణ అనంతరం పరేడ్ కమాండర్ గారిని రిపోర్ట్ ని స్వీకరించబోతున్నారు కొరకు ఈనాటి ముఖ్య అతిథులు గౌరవనీయులు శ్రీ నశ్యం మహమ్మద్ గ్రౌండ్ కి విచ్చేసినటువంటి గౌరవనీయులు శ్రీ నశ్యం మహమ్మద్ ఫారూక్ గారు హానరబుల్ మినిస్టర్ ఫర్ లా అండ్ జస్టిస్ మైనారిటీ వెల్ఫేర్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అలాగే వైఎస్ఆర్ కడప జిల్లా కలెక్టర్ వారు మరియు జిల్లా మెజిస్ట్రేట్ వారు గౌరవిడీయులు శ్రీ శివశంకర్ నూతే సార్ ఐఏఎస్ గారు అలాగే సూపరింటెండెంట్ పోలీస్ వైఎస్ఆర్ జిల్లా శ్రీ హర్షవర్ధన్ రాజు సార్ అలాగే తెరట్ కమాండర్ అందరూ

మహమ్మద్ ఫరూక్ గారు హానరబుల్ మినిస్టర్ ఫర్ లా అండ్ జస్టిస్ మైనారిటీ వెల్ఫేర్ ఇలాంటి ముఖ్య అతిథి వారు అలాగే వారితో పాటు వైఎస్ఆర్ కడప జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ గౌరవనీయులు శ్రీ హర్షవర్ధన్ రాజ్ సార్ గారు ఆ వేడుకల్ని అంగరంగ వైభవంగా జిల్లా పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో జిల్లా యంత్రాంగం వైపు నుంచి నిర్వహించుకుంటున్నాం ఉత్తమం వైపు నుంచి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు అభినందనలు మరొకసారి వివిధ కంటెంజెంట్ల ద్వారా ఈనాటి ముఖ్య అతిథి నుంచి అనుమతిని పొంది మార్చింగ్ ద్వారా ఈనాటి పెరేడ్ ని నిష్క్రమించడానికి సిద్ధంగా ఉన్నారు దినాలను అరవై లక్షల పరిధిలోగా కల్పించి పది కల్పించాం అదేవిధంగా నూట పదహైదు పాయింట్ అరవై ఒక్క రూపాయలు వేతనాలు చెల్లించడం జరిగింది విద్యాశాఖ రాష్ట్రంలో శ్రీ నారా చంద్రబాబు గారు గారు విద్యా రంగానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు రెండు జతలు సాక్స్లు బెల్ట్ పుస్తకాలు నోట్ పుస్తకాలు నిక్షన్ బ్యాగ్ మరియు కొత్త ఇంటర్మీడియట్ బ్యాగులు కూడా జరుగుతాయి కొత్తగా ఇంటర్మీడియట్ జరుగుతున్న ఆరు వేల ఐదు వందల డిజిటల్ విద్య డిజిటల్ విద్యా బోధన కోసం నాలుగు వందల రెండు పిశాబ్లు ఐదు వందల స్మార్ట్ పాఠశాల ద్వారా సరఫరా చేసి విద్యార్థులు డిజిటల్ విద్య అందజేయడం జరుగుతా ఉంది న్యాయ మరియు మైనార్టీ సంక్షేమ శాఖ వాచ్యులు ఫరూక్ గారు వారిని సన్మానిస్తున్నారు మొదటగా స్వాతంత్ర సమర యోధుల కుటుంబాలని వారిని సత్కరించుకోవటం అన్నది మనం సత్కరించుకోవటం మనల్ని మనం గౌరవించుకోవటం అది మన బాధ్యత అన్నది ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన సంఘటన క్షణం ఇది అందుకే ఆనాడు స్వాతంత్ర సమరంలో పాల్గొని వీరోచితంగా పోరాడి తరువాత ఎన్నో కష్ట నష్టాలు కోర్చిన వారు ఎందరో ఉన్నారు ఆ అసలు బాసిన వారి కుటుంబాల త్యాగాన్ని గుర్తు మరీ మరీ గుర్తు చేసుకుంటూ ఈనాడు వారికి చిరు సత్కారం అందిస్తున్నాం ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా స్వాతంత్ర సమర కుటుంబ సభ్యుల సన్మాన కార్యక్రమం అనంతరం ట్యాబ్లెట్స్ సిద్ధంగా ఉండాలి రిక్వెస్ట్ ద ఫాలోయింగ్ ట్యాబ్లెట్స్ టు గెట్ రెడీ మొదటిగా అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ కడప వారు అలాగే రెండవ శకటంగా డ్వామా వారు మూడవ శకటంగా యానిమల్ హస్బెండరీ నాలుగవ శక శకటంగా డిఆర్డి అండ్ మెప్మా ఐదవ శకటంగా కడప మున్సిపల్ కార్పొరేషన్ అలాగే ఆరవ శకటంగా డిఎం అండ్ ఏడవ శకటంగా ఐసిడిఎస్ కడప ఎనిమిదిగా హౌసింగ్ కార్పొరేషన్ కడప తొమ్మిదవది సర్వ శిక్ష అభియాన్ సమగ్ర శిక్ష కడప వారిటంగా ఎందరో వీరుల యాగఫలం నేటి స్వాత నేను డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన మధ్య లేనటువంటి సమరయోధుల్ని గుర్తించుకుంటూ వారి వీరత్వాన్ని సమర్పించుకుంటూ వారి అవి సాధించిన సాధించవలసిన లక్ష్యాలను కట్టినట్లు చూపించే విధంగా వ్యవసాయ శాఖ వస్తోంది పొలం పిలుస్తోంది రా అనే పేరుతో వ్యవసాయ అధికారులు పంట పొలాల సందర్శన మరియు నూతన వ్యవసాయ సాగు పద్ధతులపై రైతులకు అవగాహన కల్పించే దిశగా రైతు సేవలు ముందరుగు వేయించిన వ్యవసాయ శాఖ రైతుల అభివృద్ధికి నూతన వ్యవసాయ సాగు పద్ధతులను అమలుపరిచే దిశగా వికసి ఆంధ్రాలో వంద రోజుల కార్యాచరణ ప్రణాళికతో రైతుల సేవకై కదిలి వస్తున్న వ్యవసాయ శాఖ శకటం పంటలు అధిక దిగుబడికి మరియు నాణ్యమైనటువంటి ఉత్పత్తులకు మరియు ఆయా ఉత్పత్తులకు సరైన మార్కెట్ ధర కల్పించే దిశగా అధునాతన వ్యవసాయ పద్ధతులను రైతులకు పరిచయం చేస్తున్నటువంటి వ్యవసాయ శాఖ ఇంటిగ్రేటెడ్ పెస్ట్ మేనేజ్మెంట్ ద్వారా పంటల సాగులో నూతన పద్ధతులను రైతులకు పరిచయం చేస్తూ పంటల సాగులో రైతులకు ఖర్చు తగ్గించే విధంగా మరియు పంటల దిగుబడి పెంచే దిశగా కృషి చేస్తున్నటువంటి వ్యవసాయ శాఖ వారి శకటం మీ ముందుకు వస్తుంది వచ్చింది వ్యవసాయ శాఖ ధన్యవాదాలు రా కదలిరా మీ ఉజ్వల భవిష్యత్తు కొరకై వ్యవసాయ శాఖతో కలిసి ముందుకు అడుగు నేద్దాం రా కదలిరా రైతన్న వ్యవసాయ శాఖ శకటాన్ని ప్రదర్శనకు ఏకత్వంగా కలిగిన మన దేశ ప్రపంచంలో అత్యున్నత రాజ్యాంగం నిరూపించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ సందర్భంగా స్మరించుకుందాం దేశ ప్రగతి కోసం నిరంతరం పాటుపడిన మహనీయులు త్యాగాలను మనం గుర్తించుకుందాం అదేవిధంగా మన మన ప్రియతమ నాయకుడు గౌరవీయుడు తెలుగు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి మన సూపర్ సిక్స్ పిలుపు విశ్వాసంతో అభిమానంతో రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఓట్లు వేసి నూతన ప్రభుత్వం ఏర్పాటు భాగస్వామున మీ అందరికీ సందర్భంగా నా హృదయపూర్వక మనస్సుమాజులు తెలియజేసుకుంటా ఉన్నాను స్వాతంత్ర దినోత్సవ పర్వదినాన్ని పురస్కరించుకొని జిల్లాలో చేపట్టే అభివృద్ధి సంక్షేమ సక్షిత్వ సమాచారాన్ని ఈ ఈ సందర్భంగా మీ ముందు ఉంచుతున్నాను ఎన్నికలకు ఇచ్చిన హామీల మేరకు సంక్షేమ అభివృద్ధి పథకాలను వంద శాతం బోరు చేసి ప్రజలకు సమర్థవంతమైన పాలన అందించడానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నేతృత్వంలో రాష్ట్ర అభివృద్ధి చిత్తశుద్ధితో కృషి చేస్తుంది అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేస్తుందని అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఎన్నికల ప్రచారంలో ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ ఐదు కీ కీలక అంశాలపై సంతకం చేశారు జిల్లాలో రాబోయే నలభై రోజుల్లో బండికోట రిజర్వాయర్ మైలవరం చిత్రావతి మరియు పైడిపాలెం ప్రాజెక్టులకు నలభై పూర్తి స్థాయి నీటి బట్టాన్ని నింపి తద్వారా రెండు లక్షల ముప్పై ఐదు వేల ఎకరాల రాయకట్టును నిర్మించడానికి నింపడానికి జరుగుతుందని తెలుగుంగ ప్రాజెక్టు ద్వారా అనుబంధ రిజర్వాయర్లు రాబోయే డెబ్బై రోజులు స్థాయి నీటి బట్టం నీరు నింపడం జరుగుతుంది